Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా నేనైతే వెరైటీగా చేశాను, చాలా బాగుంది. మన పలావ్ కానీ బిర్యానీలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. దాన్ని అయితే ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే ఒక 2 ఉల్లిపాయల్ని, ఒక 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ చేసుకున్నాను. చూడండి, ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత 1.5 కేజీ అండి చికెన్ ఇది బాగా కడిగేసి వాష్ చేసుకొని ఇవన్నీ ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో తీసేసుకొని ఇందులోకైతే కొన్ని మసాలాలు యాడ్ చేస్తున్నాను. కొంచెం అల్లం పేస్టు, ఒక స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్, 2 బిర్యానీ ఆకులు, అలాగే ఇందులోకి ఒక స్పూను చికెన్ మసాలా, 2 స్పూన్ల పెరుగు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మనకు ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకోండి. ఇలా మనం మసాలాలన్నీ యాడ్ చేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టి చికెన్ వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇందులోకైతే ఒక హాఫ్ దబ్బ లెమన్ అండి, మనం విత్తనాలు తీసేసుకొని ఒక హాఫ్ దబ్బ లెమన్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని మనం దేంతో అయితే చికెన్ వండుకోవాలనుకుంటున్నామో అదైతే పెట్టేసుకోవాలి. అందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చూడండి, మనం ముందుగా టమాటాలు ఉల్లిపాయలు మిక్సీ బట్టి పేస్ట్ చేసాం కండి, ఆ పేస్ట్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇది కొంచెం ఇదనేది బుడగలు బుడగలుగా వస్తున్నప్పుడు చూడండి, చూపిస్తాను ఒకసారి వీడియోలో. చూడండి, అలా బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా. ఎప్పుడైతే అందులోకి బిర్యానీ ఆకు, ఒక 2 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే బాగా వేపుకోవాలి మనము. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పెట్టిన పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఆ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది అనేది బాగా వేగాలండి. మనకు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకైతే మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఇది మొత్తాన్ని అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల వరకు ఇలా బాగా వేపుకోవాలి దీన్ని అయితే. ఇలా మనం అందులో చికెన్ వేసుకొని ఇలా వేపుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అయితే మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాము. ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇందులోంచి నీరంతా ఊరి ముక్క అనేది కొద్దిగా బాగా గట్టి పడుతుందండి. కూర బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి మళ్ళీ. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనము కొద్ది కొద్దిగానే వేసుకున్నాం కదండి కారము అవన్నీ, మన టేస్ట్ తగ్గట్టుగా మళ్ళీ కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు అండి. ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా, దాన్ని చూసి వేసుకోండి, లేదంటే ఉప్పు కసం అయిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ దీన్ని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాల వరకు మగ్గనిద్దాము. మనం కారము పసుపు అవన్నీ వేసాం కదండి, అవన్నీ బాగా మగ్గుతాయి. ఇందులోకి ముక్కలకి అనేది బాగా పడుతుంది. ఇలా మూత తీసేసి మళ్ళీ చూడండి, ఇదైతే మళ్ళీ బాగా కలిపేసుకొని చూడండి, ఇలా కలిపేసుకొని ఇందులోకి అయితే మనం కొద్దిగా వాటర్ పోసేసుకొని ఉడికించుకుందామండి. ఆల్రెడీ సగం ఉడికిపోయింది కదా, కాబట్టి ఎక్కువగా వాటర్ ఏం పట్టదు. మనం గ్రేవీ బాగా చిక్కగా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేదు కొంచెం పలసగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. నేను చేసే చికెన్కి అయితే ఇంత వాటర్ అయితే సరిపోతుంది, అందుకే నేనైతే ఎక్కువ వాటర్ వేసుకోలేదు. ఎప్పుడైతే దీన్ని మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుంటుండండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ వీడియోలో అయితే ఒక క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర, చికెన్ మసాలా, ధనియాల పొడి అయితే వేసాను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. చూడండి, చికెన్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి. లాస్ట్ మటుకు ధనియాల పొడి, చికెన్ మసాలా, కొత్తిమీర అనేది మిస్ చేయకండి. నాదైతే వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. చూడండి, సూపర్గా ఉంది. గ్రేవీ కూడా బాగా చిక్కగా చాలా బాగుంది. మనం పలావ్లోకి అయితే చాలా బాగుంటుంది. మేమైతే పలావ్లోకనే చేశానండి. సూపర్ టేస్టీగా వెరైటీగా చేసుకోవచ్చు ఇలాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.